అసెంబ్లీ దిగి రావాలి కాబట్టి, నాయకులు కళ్ళు తెరవాలి కాబట్టి, ప్రభుత్వం మొద్దు నిద్ర పక్కకు పోవాలి కాబట్టి సగం సమాజం, మహిళా లోకం మొత్తం రోడ్డెక్కి 20,000 మంది 16 రోజులుగా ధర్నా చేస్తున్నారు. ప్రభుత్వం నిద్రపోతున్నది. ఇప్పుడిప్పుడే మిత్రులారా జాగ్రత్త వినాలి. నేను 6 గవర్నమెంట్ జాబ్ చేసినాను. ఇదే అంబేద్కర్ స్టాట్యూ దగ్గర 1994లో ఇంతకుముందు మాట్లాడిన ఎస్ఎల్ పద్మ మేమందరు కలిసి ఉద్యమం చేసి వారం రోజుల పాటు హంగర్ స్ట్రైక్ చేసి ప్రభుత్వాన్ని దించేసి మేము సాధించుకున్న వ్యక్తిగా నేను ప్రొఫెసర్ వెంకటరాజయ్యగా యోగ మాస్టర్గా మాట్లాడుతున్నా. నేను ఒక ఉద్యమ స్వభావం వ్యక్తిగా మాట్లాడుతున్నా. ఇది ధర్నా మాకు కొత్త కాదు, ఇది మాకు పాతదే. మరి ఎట్లా పోవాలో చెప్తాను. కాశం ఒక మంచి మాట అన్నాడు, ఉపశమనం స్పీచ్ కాదు, మాకు ఉపాధి హామీ కావాలి, ఉపశమనం కాదు. మరి ఏం చేయాలి? ఒకటి గట్టిగా నిదానం ఇవ్వండి, దీక్ష విరమించేది లేదు. గట్టిగా నాలా సరిపోలే. దీక్ష విరమించేది లేదు, దీక్ష విరమించేది లేదు, నాయకత్వం సడలించేది లేదు. రెండో మాటలు చాలా అర్థం ప్లీజ్. దీక్ష విరమించేది లేదు, నాయకత్వం సడలించేది లేదు. కాసిం గారు చెప్పినట్టుగా 20,000 మందే కాదు, బాగా వినాలి, 20,000 మంది సమగ్ర శిక్ష సిబ్బంది బోధ అయిపోయి మాట్లాడుతాను. కాలక్షేపం స్పీచ్ కాదు ఇది, ప్లీజ్. కాదండి, ఒక నిమిషం తీసుకుంటున్నా నేను. హంగర్సగా మాట్లాడుతా, వింటారా? అసెంబ్లీ రికార్డ్స్ 50 పేజీల టెక్స్ట్ పట్టుకొచ్చిన ఎక్కువ నేను మొన్న వెళ్ళి. దయచేసి వినండి, దయచేసి వినండి. ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ పోతాయి, పోలీసు చూస్తారు. వీక్గా ఉంటే డిస్పర్స్ అయ్యి స్పెషల్ ఆఫీసర్ ప్లేస్ లో టెంపరీ అరేంజ్మెంట్ జరుగుతున్నాయి. డేంజర్ సిగ్నల్ అది. దాని హెచ్చరికగా ప్రభుత్వానికి వేదిక నుండి స్పెషల్ ఆఫీసర్ ప్లేస్ లో మీ టెంపరీ అరేంజ్మెంట్ చేస్తే చేయకూడదని ప్రొఫెసర్ కోదండరామ్ గారిని ఈ వేదిక నుంచి, ప్రొఫెసర్ పిఎల్ విశ్వేశ్వరరావు గారిని, ఆకునూరి మురళి గారిని ఈ వేదిక నుంచి టీపీటీఎఫ్ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. దానికి బాధ్యత మీరే వహించాలా. ఇక నుండి ఎవరైనా టీచర్లు సమ్మె చేస్తూ చనిపోతే ప్రభుత్వమే బాధ్యత. గట్టిగా వాళ్ళకి చెప్పండి. ఏం తమాషా అనుకుంటారంటే 1,50,000 పిల్ల అమ్మాయిలు చదువుతుందంటే 1,50,000 మంది అమ్మనాలకి వస్తే 3,550 మంది, 5 లక్షల మంది రోడ్డు పైన ధర్నా చేస్తున్నారు. కాబట్టి ఇచ్చిన మాట నిలుపుకోవాలి రేవంత్ రెడ్డి గారు. వెంటనే మా నాయకులు పిలవండి, సమస్య పరిష్కారం చేయండి. టీపీటీఎఫ్ మాదిరిగా అన్ని ఉద్యోగ సంఘాలు, అన్ని టీచర్ సంఘాలు, ప్రజాస్వామికవాదులు నిజంగా మీ నమ్మకం అంటే నిలదీంచండి, కాల్ ఆఫ్ చేయండి, రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేయండి, ప్రభుత్వం దిగి వస్తుంది, సమస్య పరిష్కారం అవుతుంది. Thank you.
Thank you sir. ఎందుకంటే మనకు పర్మిషన్ ఇచ్చిన సమయం.
మామూలు.